Welcome to Star nine News.
ఆలూరులో సివిల్ సప్లై గోడను ఆకస్మిక తనిఖీ చేసిన ఆర్డీఓ రామలక్ష్మి. ఆలూరు సివిల్ సప్లై గోడను ఆకస్మికంగా తనిఖీ చేసిన పత్తికొండ ఆర్డీఓ రామలక్ష్మి. గత ఇరవై రోజుల క్రితం ఆలూరు సివిల్ సప్లై గోడను నుంచి అక్రమంగా ఒక లారీలో కర్ణాటకలోని బెలగల్ గ్రామానికి తరలి వెళ్లిన ప్రభుత్వ బియ్యం. అక్రమంగా కర్ణాటకకు బియ్యం లోడుతో వెళ్లే లారీని గుర్తించిన కొందరు యువకులు జిల్లా అధికారులకు ఫిర్యాదు. కర్ణాటకలో ఉన్న అక్రమ లారీ బియ్యాన్ని తిరిగి ఆలూరు గోడకు చేర్చిన సివిల్ సప్లై గోడాను పనిచేసే సిబ్బంది విచారణ జరిపించాలని జిల్లా అధికారులు పత్తికొండ ఆర్డీఓకు ఆదేశాలు. లారీ అక్రమ బియ్యం నిల్వలు ప్రస్తుతం గోడాన్లో ఉన్న వివిధ రకాల నిత్యావసర సరుకుల రికార్డులు పరిశీలించారు.
వెనకన రాత్రి పదిహేను వందలు ఇచ్చి తెప్పించినాను సార్.
మరి ఎందుకు తీశారు?
అది కూర్చోల్సిందే అది కంప్లీట్ డ్యామేజ్ సీజ్ కంప్లీట్ డ్యామేజ్ ముందర వచ్చింది మేడం.
బాగా డ్యామేజ్ ఉంది. మరి అంత డ్యామేజ్
మరి నేను నేను ఈ గొడవ రాకముందర నుంచి ఇక్కడ ఉంది మేడం.
ఓల్డ్ స్టాకా?
ఓన్ ఆడ మినిస్టర్ గారు అప్పుడు కొత్త మినిస్టర్ గారు వచ్చిన తర్వాత డ్యామేజ్ రైస్ ఎక్కడ పెట్టద్దండి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మూవ్ చేయండి అంటే ఇది అడిగాను మేడం.
ఓకే, అవును, బయట తీసేసారని చెప్పారు.
ముందర గొడవ సపరేట్ అడిగితే వాళ్ళు ఇవ్వమన్నారు. దాని నుంచి బఫర్ గొడవ షిఫ్ట్ చేద్దామని ఆరు వేసి పంపించినారు. అది కొద్దిగా మిస్కమ్యూనికేట్ వచ్చింది.
యాక్చువల్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇటు సిటీలకు అది ఆదోని అందరికీ తెలుస్తుంది.
తర్వాత జిఎం గారిని అడిగేసి
సిటీలు ఎట్లా వెళ్తుంది?
అంటే ఏమైందంటే మేడం ఫస్ట్ అది వేసేసి పట్ట కప్పి మిగతా ఒక డెబ్బై ఏడు బ్యాగులకి లారీ పంపించింది.
ఆదోని పోవడానికి ఆస్కారం కూడా లేదు ఈ రోజు.
టోటల్ ఎన్ని బ్యాగ్స్ డిస్పాచ్?
డెబ్బై ఏడు
డెబ్బై ఏడు. ఓకే, డెబ్బై ఏడు మీరు ఏం చేస్తారు?
అదే మేడం పంపి బఫర్ కూడా షిఫ్ట్ చేద్దామని చేస్తున్నాం మేడం. అది కొంచెం చిన్న జరిగినందువల్ల మరి రిటర్న్ తెప్పించేసి ఈడ మనం పెట్టేసి దాన్ని రెవెన్యూ వాళ్ళు అది జిఎం
మీరు
ఇక్కడే మేడం
okay, so complete damage stock.
Complete. ఇంకోటి రైస్ వన్ ట్వంటీ సిక్స్ తక్కువ good condition
Okay, good కండిషన్లోనే ఇంకా ఉన్నాయి, అవి డిస్పాచ్ చేయలేదు మనం.
ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేయండి మేడం. ఇప్పుడు యాక్షన్ అయిపోయింది, ఇప్పుడు నైన్త్ యాక్షన్
దాంట్లోనే ఈ బియ్యం వెళ్ళిన దాంట్లోనే ఈ బస్తాలు కూడా వెళ్ళాయి.
ఓకే, ఈ బస్తాలు కూడా వెళ్ళాయి అంటారు.
ఈ బస్ వెళ్ళాయి మేడం.
ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి మేడం ఈ మగ్గిపోయిన బియ్యం అని చెప్తున్నారు.
ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి ఇట్లా చెప్తున్నారు అంతే. యాక్చువల్గా ఇవన్నీ కర్ణాటక రైస్ మిల్కి వెళ్తున్నాయి అనేది పెద్ద ఆరోపణ మేడం. అంటే ఆరోపణ కాదు, జరుగుతున్నది వాస్తవము. బయట పడే వరకు కష్టం.
ఓకే, ఈ మంత్ అయితే ఇప్పుడు ఈ మంత్ నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు యాజ్ ఆఫ్ now వీళ్ళ దగ్గర స్టాక్ పదహారు వందల చిల్లర
లాస్ట్ మంత్ మేడం
డ్యామేజ్ మేడం, డ్యామేజ్ బియ్యం అని మన
వేసి పూర్తి చేశారు.
కూర్చారు
ఓకే,
అంటే మగ్గిపోయిన బియ్యం అని
నేను పెట్టాలి. It is not into my notice, అది చెక్ చేస్తాను. ఎక్కడ హోలగుందలోనా
ఇక్కడే మేడం, ఇక్కడే.
ఇక్కడే ఇక్కడ
ఇక్కడే.
పెట్టి ప్రతి షాప్కి లైబుల్ చేశాను.
ఈఆర్ఓ ఖచ్చితంగా ఆడ ఉండి వేయించాలని చెప్తున్నాను నేను. స్టాక్ ఏ రోజు ఎంత తీసుకెళ్లారు, ఎంతమంది కార్డ్ హోల్డర్స్ ఇచ్చారు అనేది ఎవ్రీడే ట్రాక్ చేస్తున్నాం. సో that by పదిహేనో తారీఖు కల్లా ninety to ninety five percent of stock distribute అయిపోతుంది. మిగతా ఫైవ్ పర్సెంట్ అనేది వేరియేషన్ పాత బ్యాక్లాగ్ ఉంటుంది కాబట్టి అవ్వదు. బట్ నైంటీ పర్సెంట్ జనాలకైతే ఇచ్చేస్తాం పది పదిహేనో తారీఖు కల్లా. అది ఈ మంత్ ఆల్రెడీ విజిబుల్గా జరిగింది ఎవ్రీడే ట్రాక్ చేయడం వల్ల. సో నెక్స్ట్ మంత్ కూడా అదే కంటిన్యూ అవుతుంది. బట్ ఎంబీఓ ఆపరేటర్స్ ఇష్యూ ఉన్న దగ్గర మేము వీళ్ళనే వెళ్ళి తీసేసుకోమంటున్నాం. సో ఆ విషయం మీరు కూడా చెప్పండి జనాలకి, వాలంటరీగా ఎఫ్పి షాప్స్కి వస్తే తీసేసుకోమని. సో then ఇంకా అక్కడ పిల్ఫరేజ్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ రెండు చెక్ చేస్తే ఇంకా అసలు.